బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ చేసుకున్న రోజును పురస్కరించుకుని అభిషేక కార్యక్రమాలు జరిగాయి. తొలుత ఆర్యవైశ్య మహిళలు వినాయకుని గుడి వద్ద నుండి నూట రెండు కలశాలతో పట్టణ వీధులలో మంగళ వాయిద్యాల నడుమ అశేష జనవాహిని మధ్య ఊరేగింపు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి అభిషేకాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎన్నమూరి నరసింహారావు మాట్లాడుతూ కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజు కాబట్టి ఆమె ఆత్మకు శాంతి కలగాలని అభిషేక కార్యక్రమాలు చేశామన్నారు. ఆర్యవైశ్య మహిళలు నూట రెండు కలశాలతో వినాయకుడి గుడి వద్ద నుండి కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించి అభిషేకాలు చేశారని తెలిపారు. అనంతరం వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ గునుపూడి శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులు ఎన్నమూరి కృష్ణయ్య, దేవస్థాన కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విషయం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం.
నమస్కారములు. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపర దేవస్థానం నందు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుపుకుంటున్నాము. అమ్మవారు ఈరోజు తను తాను అగ్నికి ఆహుతి చేసుకున్న రోజు కావున ఆ ఆత్మకు శాంతి చేకూరాలని బుచ్చిరెడ్డిపాళెం దేశమంతా కూడా అందరూ ఆర్యవైశ్య ఆడపడుచులందరూ కూడా ఈరోజు అమ్మవారికి ఆత్మ శాంతించాలని చెప్పని పెద్ద ఎత్తున కలశాలతో ఊరేగింపుతో వచ్చి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారికి అభిషేక కార్యక్రమం చేసి అమ్మవారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. కావున భక్తులందరూ హాజరయ్యి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై వాసవాంబ.